ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి మహిమాఝరికి అందరికీ స్వాగతం. స్వామివారు తమ విద్యార్థులకు మానవతా విలువలను ఆచరించి చూపను వారిని తమ వెంట కొన్ని ప్రాంతాలకు తీసుకెళ్తుంటారు. ఒకమారు స్వామివారు బృందావనంలో చదివే కొందరు విద్యార్థులతో కలిసి వేసవి కాలంలో హార్స్లీ హిల్స్కి వెళ్తారు. అక్కడ సుమారు 10 రోజుల పాటు పిల్లలంతా ఎంతో ఆనందంగా గడుపుతారు. 10 రోజులయ్యాక రేపు ఉదయం మనం తిరిగి వెళ్ళిపోతున్నాం, 5 గంటలకు కార్లలో కూర్చోండి అని చెప్తారు స్వామివారు. అందరూ వచ్చి కార్లలో కూర్చుంటారు. అయితే స్వామివారు కారు ఎక్కకుండా బంగళా వెనక వైపుకు వెళ్తారు. బెంగళూరు డెంటల్ డాక్టర్ పద్మనాభన్ కుటుంబ సమేతంగా స్వామివారి పిలుపు మేరకు వారితో వెళ్ళి ఉంటారు. వారి కుమార్తె గీత చిన్న పిల్ల, ఆ వయసుకే చాలా హుషారైనది. ఆమె స్వామి ఎందుకు వెనక్కు వెళ్తున్నారో చూద్దామని రెండో వైపు నుండి వెళ్తుంది. కస్తూరి గారు కూడా ఆమె వెనకనే వెళ్తారు. అక్కడ వారు చూసిన దృశ్యం ఏంటంటే, స్వామివారు అక్కడ పశువుల శాలలో ఉన్న 2 దున్నపోతుల దగ్గరికి వెళ్ళి వాటి వీపు నిమిరి, ఈ 10 రోజులు మాకు మీరు ఉదయం నుండి సాయంత్రం వరకు క్రింద 3 మైళ్ళ దూరం నుండి తోలు సంచులలో నీరు నింపి మీ వీపుల మీద పెట్టగా మోసుకొని పైకి తీసుకొచ్చారు. మీరు చేసినటువంటి సహాయం చాలా గొప్పది. అందుకే మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడం కోసం నేను వచ్చాను అంటారు స్వామివారు. స్వామివారు ఆ 2 దున్నపోతుల నుదుట విభూది సృష్టించి పెట్టి వీపు నిమిరి తట్టి, నేను త్వరలో మరలా మిమ్మల్ని చూడటానికి వస్తాను అని చెప్తారు. అవి కంటి వెంట ధారగా నీరు కారుస్తూ తమ భక్తిని, స్వామి చూపిన కరుణకు ఆనందాన్ని తెలియపరుస్తాయి. చూడండి, స్వామివారు మనకు సేవ అందించినటువంటి దున్నపోతులకు కూడా కృతజ్ఞత తెలపడం అంటే మనకు మానవతా విలువలను నేర్పని, ఎవరి నుండి సహాయాన్ని అందుకున్నా ఎన్నటికీ వారిని మర్చిపోకూడదని స్వామివారు స్వయంగా ఆచరించి చూపారన్నమాట. జై సాయిరామ్.